വയലിൽ വെച്ചുകൊണ്ടിരിക്കുകാ നമ്പർ നമ്പർ നിർകമാ പെട്ടി കൊ ഇടക്ക പെട്ടി ഇടക്ക പെട്ടി ഇടക്ക പെട്ടി കിടന്ന പെട്ടി 9240 ചെക്ക് ചെയ്യാനുണ്ട് ഇതിപ്പോ അപ്പാ ജർകമ്മ അള്ളോണ്ട് മക്കനാ ഇതിവിടെ ഒവിടെ അക്ക ചാമര ചാമര ഇന്തോണ്ടയാ അത്തര വെന്താ చేయడానికి ఆమె సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండదు సార్ మేము అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో అసలు కొట్టే రూలే లేదు అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచి కొట్టారు మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్ ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది మేము అందరం మేజర్స్ అందరికి మాకు అందరికి అట్లా ఎట్లా కొడతారు సార్ ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇవ్వదు మా పేరెంట్స్ ఏం చేసి సార్ ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్ అసలు మా మేడం మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్ మా మీద ఎగ్గ అంటే నైట్ టైం ఆల్కోహాల్ చేసిన మా మమ్మీ మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ సార్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ గా మాట్లాడారు సార్ అసలు ఆమె మాకు కరెక్ట్గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్ మేడం బాగా సపోర్ట్ మేము నైటే పట్టుకున్నాం అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది మాకు ప్రిన్సిపల్ మేడం వద్దు ఏసీటి మేడం కూడా సస్పెండ్ చేయాలి

మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్లా ఎట్లు ఉంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్ బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దు బయటికి రావద్దని సార్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్డ్ పర్సన్ అట్లా ఎట్లు ఉంటారు సార్ అస్సల అమ్మాయి అసలు ఇది చాలా మంది రాశారు చాలా జన్ స్టూడెంట్స్ కానీ ఎవరు అసలు ఏం చేసే ఎందుకు వెళ్తారు ఆమె మేడం పర్మిషన్ లేకుండా ఆమె అయినా కూడా రూమ్ ఓపెన్ చేస్తారు